Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. మీరు చూస్తున్న ఈ స్థలం ఏదైతే ఉందో ఇది సుమారు 3 ఎకరాల స్థలం అండి. శంకరపల్లి దగ్గరలో ఉన్న వట్టిమీనపల్లి అనే గ్రామంలో పచ్చటి కొండల మధ్యలో ఉంది ఈ స్థలం. ఈ స్థలంలో హిందూ జనశక్తి మరియు శివశక్తి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన గోశాలను ఏర్పాటు చేయాలని సంకల్పం చేశాం. ఆ గోశాలకి మేము అనుకుంటున్న పేరు వచ్చేసి అదితి గోక్షేత్రం. గోక్షేత్రము అనే పేరు ఎందుకు అనుకుంటున్నామంటే, సాధారణంగా గోమాతనే సకల దేవతలు కొలువుండే క్షేత్రంగా చూస్తాం. అలాంటి ఈ క్షేత్రంలో అనేక గోమాతలతో పాటు దేవతా విగ్రహాల ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఆ దేవతా విగ్రహాల యొక్క వాయు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ goshala మొత్తం కూడా ఒక పుణ్యక్షేత్రంలా ఉండాలని, ఇక్కడికి హిందూ బంధువులందరూ కూడా ప్రతి వారంలోనూ ఏదో ఒక రోజులో వీలు చూసుకుని వాళ్ళు ఇక్కడికి వస్తే కాసేపు ఆధ్యాత్మిక శోభతో పాటు ఆ గోమాతల మధ్య, ఆవు దూడల మధ్య చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారని చెప్పేసి మేము అనుకోవటం జరిగింది. ఇక్కడ గోమాతలకి ఒక పక్కన షెడ్స్ ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ దేవతా విగ్రహాల ప్రతిష్ఠ కూడా ఉంటుంది. విఘ్నేశ్వరుడు, దుర్గమ్మ తల్లి, గోపాలకృష్ణుడు, ఆంజనేయ స్వామి, శివలింగము, నందీశ్వరుడు ఈ విగ్రహాల యొక్క ప్రతిష్టతో పాటు వాటిని చిన్న ఆలయాల రూపంలో చేయటం జరుగుతుంది, ఒక షెడ్ లాగా ఏర్పాటు చేసి. దాంతోపాటు ఇక్కడ నిత్యం హోమం చేసుకోవటం కోసం ఒక యాగశాల కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఎవరైనా భక్తులు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళందరూ గోసేవ చేసుకుని తరించడంతో పాటు భగవంతుడి సేవ చేసుకోవటం, యజ్ఞం చేసుకోవటానికి వీలుగా ఉండేలాగా ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే మీరు చూస్తున్నారు, కొండల మధ్యలో ఉన్న ఈ స్థలాన్ని ఆల్రెడీ చాలా వరకు చదును చేయించడం జరిగింది. దాంతోపాటు వాచ్మెన్ అంటే ఈ goshala కేర్ టేకర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నివాసం ఉండటం కోసం ఇప్పటికే ఒక వసతి గృహము, అదేవిధంగా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ టాయిలెట్స్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే స్వచ్ఛ భారత్ అనేది ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్కి కూడా ఇక్కడ న్యాయం జరగాలి. ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి వస్తామా అనిపించేలాంటి వాతావరణం వాళ్ళకు ఉండాలి. ఈ goshala యొక్క ఉద్దేశం కేవలం గోవుల్ని పోషించటం లేదంటే గోవుల్ని కాపాడటం మాత్రమే కాదు, గోవు యొక్క విశిష్టత ప్రతి హిందువుకి తెలియాలి. గోవుని పోషించుకోవటం, గోవుని రక్షించుకోవటం ఏదో గోశాలల బాధ్యత మాత్రమే కాదు, ప్రతి హిందువు యొక్క కనీస బాధ్యత అని తెలియటం కోసం, అలా తెలియచెప్పటం కోసం మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. నిజానికి మన పురాణాల్లో కూడా చాలా గొప్పగా చెప్పారు గోమాత గురించి. స్పృష్టశ్చ గావహ శమయంతి పాపం అంటూ పురాణాల్లో చెప్పారు. అంటే గోవుని తాకినంత మాత్రానే మన పాపాలన్నీ కూడా పోతాయట. ఈ విషయం నాస్తికులు లేకపోతే సనాతన ధర్మాన్ని నమ్మని వాళ్ళకి విడ్డూరంగా అనిపించవచ్చు. కానీ సనాతన ధర్మాన్ని నమ్ముతున్న వాళ్ళు, నిజమైన హిందువులు అనుకుంటున్న వాళ్ళు ఒక్కసారి వచ్చి గోసేవ చేసుకుని చూడండి, దాని ఫలితాలు ఏంటో మీకే తెలుస్తాయి. అలాగే గావో విశ్వస్య మాతరం పితరో వృషభాగ్నేయ అని చెప్తుంది మహాభారతం. అంటే ఆవు మనకి తల్లి లాంటిది. అయితే ఎద్దు మనకి తండ్రి లాంటిది అని చెప్పేసి. ఈ భావన పెంచుకోవటం వల్లనే పూర్వం నుంచి కూడా గో సంపద మన కుటుంబ సభ్యుల్లాగా ఉండేవి. కానీ గోవుకి మనకి ఉన్న సంబంధాన్ని, బాంధవ్యాల్ని తెంచేయాలని ఈ మధ్య చాలామంది కుట్రలు చేస్తున్నారు. దానికి కారణం ఒకటే, హిందువులు పవిత్రంగా భావించే గోవుని వాళ్ళు కోసుకుని తినటమే లక్ష్యంగా పెట్టుకున్నారు కాబట్టి. నిజానికి ఒక్క గోవుని మాత్రమే కాదు, అంటే గోవుని మనం తల్లి అంటే వెటకారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం గోవుని మాత్రమే కాదు, భారతమాత, గీతామాత, గంగామాత అంటూ ప్రతి దాన్ని, అంటే మనకి పోషణ శక్తిని, జ్ఞానశక్తిని ఇచ్చే ప్రతి దానిలో కూడా తల్లిని చూస్తాం. అలాంటి మాతృభావనతోటే మనకి చిన్నప్పటి నుంచి పాలిచ్చి పెంచుతున్న గోమాతలను కూడా చూస్తాం. అలాంటి గోమాతల యొక్క రక్షణ ప్రతి హిందూ బాధ్యత. కానీ ప్రతి హిందువుకి ఈ బాధ్యత గుర్తు చేయాలి అంటే గోవుతో గడపటం అలవాటు చేయాలి. దానికోసమే ఇక్కడ కౌ కడ్లింగ్ అని కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి వారము లేదా వారాంతంలో అవకాశం ఉన్న వాళ్ళు వారాంతంలో వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి ఒక 2 గంటలు లేదంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ గోశాలలో గడపటానికి అవకాశం ఉండేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఒక మినీ లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. వచ్చిన వాళ్ళు కాసేపు అక్కడ సేద తీరుతూ మంచి ఆధ్యాత్మిక గ్రంథాలను చదువుకుంటూ మన సనాతన ధర్మం గురించి కూడా తెలుసుకోవాలని చెప్పేసి అటువంటి ఈ goshala ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను, karunakar sugguna గారు గత 7 నెలల నుంచి మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాము. అనేక దశల తర్వాత ఈ రోజున ఇక goshala పనులు, షెడ్ల నిర్మాణం ప్రారంభించాలి అనుకుంటున్నప్పుడు ఫండ్ రైజింగ్ కోసం అని చెప్పేసి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. కారణం, మేము చేసే ప్రతి కార్యక్రమానికి ఇప్పటిదాకా మీరే మాకు తోడుగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి కూడా మీరే మాకు చేయూతనివ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం కోసం మా సమయాన్ని, మా ప్రాణాలని మేము పణంగా పెట్టి పనిచేస్తున్నాం. కానీ ధనం ఎప్పుడూ మీరే సహకరిస్తున్నారు. మీ సహకారంతోనే మేము ఇన్ని సంవత్సరాలు ఈ పోరాటాలని ఇంత ఘనంగా చేయగలుగుతున్నాం. ఈ goshala అనేది నిజంగా సనాతన ధర్మ పరిరక్షణలో మరో నూతన అధ్యాయం. ఇటువంటి నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టేటప్పుడు కూడా మీ అందరి యొక్క సహకారం మాకుంటే మరింత అద్భుతంగా దీన్ని ముందుకు తీసుకువెళ్తామని, తీసుకు వెళ్ళగలుగుతామని నమ్ముతున్నాను. అలాగే ఈ goshala మాత్రమే కాదు, ఇంకా మరెన్నో చోట్ల కూడా గోశాలలు ఏర్పాటు చేయటం కోసమని చెప్పేసి అదితి గోసేవా ఫౌండేషన్ అని ఒక ట్రస్ట్ను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. నిజానికి అదితి అనగా దేవతలకు తల్లి అని ఒక అర్థమైతే, మరొక అర్థంలో దోషము లేనిది లేదా కల్మషము లేనిది అని అర్థం వస్తుంది. అటువంటి నిష్కల్మషమైన ప్రాణి గోమాత. అందుకే గోమాత పాలు తాగితే కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది, అంతఃకరణం కూడా శుద్ధంగా ఉంటుంది. అందుకే గోవుకి, గోవు పాలకి అంతటి విశిష్టత. ఎవరైనా సరే ఈ goshala ద్వారా లేకపోతే మన సంస్థల ద్వారా స్ఫూర్తి పొందిన వాళ్ళు goshala ఏర్పాటు చేసుకోవటం కోసం మీ గ్రామంలో లేదా మీ ప్రాంతాల్లో ఏదైనా స్థలాలు ఉంటే గనక మన సంస్థకి ఇవ్వాలి అనుకుంటే నేరుగా నన్ను కానీ, karunakar sugguna గారిని కానీ, లేదంటే ఈ కింద ఇస్తున్న నెంబర్ని కానీ సంప్రదించవచ్చు. అలాగే మీరు ఈ goshala కోసం ఇచ్చే సహకారం కూడా కొంతమంది షెడ్డు నిర్మాణం కోసం ఇవ్వచ్చు, మరికొందరు విగ్రహ నిర్మాణం కోసం లేదా విగ్రహాల కోసం ఇవ్వచ్చు, లేదంటే యాగశాల నిర్మాణం కోసం ఇవ్వచ్చు, లేదంటే గోమాతల కోసం గరుకు స్తంభాలు కావచ్చు, లేదంటే గోమాతలకు పెట్టే నీటి వసతి కోసం కట్టే తొట్లు, ఇట్లాంటివి కట్టడం కోసం ప్రతిదీ ఖర్చే. మీరు మీకు నచ్చిన ఏదో ఒకదానికి ధన రూపేణా ఇవ్వచ్చు లేదా వస్తు రూపేణా ఇవ్వచ్చు. కాబట్టి మీ అందరి సహకారం ఈ ప్రాజెక్ట్ కోసం ఉంటుందని, మా కోసం కాదు, మన ధర్మం కోసం, మన గోమాత కోసం ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా హిందూ జనశక్తి శివశక్తి సంస్థల తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మన goshala కోసం, మన గోక్షేత్రం కోసం మీ యొక్క సహకారాన్ని అర్థిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై గోమాత. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హిందూ జనశక్తి నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక 10-15 ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ PhonePe, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు QR కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ PhonePe, గూగుల్ పే నుంచి ఈ QR ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.